ఒక తపన, మా అందరితో బాగా కలిసిపోయి, so it was a great working with you. ఆ తర్వాత బేబీ వాస్ ఎ సర్ప్రైజ్ అనమాట. సో బేబీ తర్వాత వస్తున్న ఈ సినిమా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో, ఇందాక దాముబాయ్ చెప్పినట్టు టైటిల్ కానీ, అండ్ లిటిల్ ఏంజల్స్ ఏరి వీళ్ళు, Shikara and Akshara, so little angels. అలా నివేదిత గారు ఫస్ట్ ప్రెజెన్స్, ఎందుకంటే మేము when we did a film Eshwarala అని మా అమ్మగారి పేరు మీద ప్రెజెన్స్ అని చేసాం. So we liked it and one of the good films in the industry అనమాట. అలాగే when you start, it's a very good film with a very good title. And yes, unsung heroes, ఈ చేనేత కార్మికులు, వాళ్ళకి ఇది మనం డెడికేట్ చేస్తూ congratulations and all the best అండి. అట్ the same time Nireesh భయ్య, I love your passion. నాకు ఫస్ట్ డే నుంచి మీరు ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ, something beautiful team. Praneeth music కానీ, అలాగే ఈ అమ్మాయి, నేను మా అమ్మాయి కన్నడ అమ్మాయి అనుకున్నాను పొన్నాడ అనగానే, కానీ మంచి తెలుగు మాట్లాడుతుంటే I'm so surprised. So God bless you, all the best. Crazy, all the best అమ్మా. అండ్ మహి, నువ్వేంటి మా వర్క్ చేయకూడదని డిసైడ్ అయిపోయి మాకు మాత్రం చేయలేదు. మిగతా సినిమా అంతా అందంగా తీసావు, నువ్వు తీసుంటే ఇంకా అందంగా ఉండేవాడినేమో మేము. Okay, so all the best. And Madhu always rocks. So Madhu కానీ అందరూ, it's a very good team అండి, very good team, very good technicians. And ఫైనల్గా అన్నీ ఈరోజు ఓపెన్గా మీతో మాట్లాడాం. ఇంకా మీరే థియేటర్కి ఈ December 15th రావాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి. అలాగే లక్కీ హ్యాండ్స్ మా ఆదిత్య ఇక్కడే ఉన్నారు, శ్రేయాస్ మీడియా, మా మధుభయ్య పిఆర్ఓ, ఆల్ these వీళ్ళందరి ఒక పాజిటివ్ వైబ్రేషన్ కనిపించింది. మీ అందరూ ఈరోజు రావడం, మాతో ఇలాగా జోరుగా హుషారుగా స్పెండ్ చేయడం. సో ఫైనల్గా ఏంటంటే ఏం చేసినా మళ్ళీ ఆ ఫ్రైడే ఎందాక అదే అనుకుంటూ ఉన్నాం. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే we all should thank Nani also, natural star Nani. తను ఒక సాంగ్ తను లాంచ్ చేశాడు. అలాగే శ్రీ విష్ణు, అలాగే మన బుచ్చిబాబు గారు ఆయన ట్రైలర్ లాంచ్ చేశారు. So it's something like, see, it's a family. నేను ఎప్పుడు అదే ఉంటుంటాను, అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా కూడా ఉండాలని. అలాగే విరాజ్కి ఇది hattrick. So hattrick, yeah, God bless నాన్న, తప్పకుండా బాగుంటుంది. It looks so good, so good. And బేసిక్గా father and son and family drama with all these entertainment, fun, తప్పకుండా వర్కౌట్ అవుతుందండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను ఆ రోజుల్లో నేను కొడుగ్గా, అంటే Antahpuram Prakash Raj was my father. అలాగే నెక్స్ట్ అమ్మాయి కోసం అని చేసాం, అది కూడా పెద్ద హిట్. అందులోనూ ప్రకాష్ ఫాదరు, నేను మళ్ళీ కొడుకుని. యా, మంచి సినిమా అది. సో అలాగే ఈ మధ్య నేను చేసిన SR Kalyana Mandapam, it was again a wonderful movie. So తప్పకుండా ఇది కూడా పెద్ద హిట్ అయ్యి, ముఖ్యంగా నిరీష్ భయ్యాకి, అనుకి, విరాజ్కి, మా కన్నడ కాదా తెలుగు అమ్మాయి, వైజాగ్ అమ్మాయి, మా అమ్మాయి, ఎందుకంటే నేను పక్కన విజయనగరం మాది. సో పూజితాకి, అందరికీ, మహీకి, ప్రణీత్కి, అండ్ ఇదిగో మీ అందరికీ బాగుండాలని, సినిమా మంచి హిట్ అవ్వాలని. బట్ దానికి మీరే రావాలి, థియేటర్స్లో చూడాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి. సో don't miss జోరుగా హుషారుగా in theatres on December 15th. God bless you.
Thank you, thank you so much sir. Viraj.